నమస్తే, welcome to Sri Media. నేను మీ విష్ణుప్రియ. సమాజంలో జరుగుతున్న కొన్ని సంఘటనలు మనం చూస్తున్నప్పుడు అసలు అవి మనకి వినడానికి ఆశ్చర్యంగాను, కొన్ని సందర్భాల్లో భయంకరంగాను అనిపిస్తాయి. అలాంటి సంఘటనలు చూస్తున్నప్పుడు, వింటున్నప్పుడు ముందుగా మనకు గుర్తొచ్చే విషయం ఏంటి? చట్టం ఏం చేస్తుంది, న్యాయస్థానం ఎలా పనిచేస్తుంది అని మనం అనుకుంటుంటాం కదా. అలాంటి సమస్యల్ని చూసినప్పుడు మనకొచ్చే సందేహాల్ని ప్రేక్షకులందరికీ తెలియచేయడం కోసం మనతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ సుబ్బు గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
సమాజంలో మనం ఇంకా ఇంకా విచిత్రాలు కూడా చూస్తున్నాం.
హ్మ్.
రెండు రోజుల క్రితం ఒక న్యూస్ చూసాం, అది నిజామాబాద్ లో జరిగింది. ఒక వివాహేతర సంబంధం కలిగి ఉంది అని ఆవిడని చెట్టు కట్టేసి వివస్త్రం చేసి కారం పెట్టారు.
ఆ! అవును. అవును. వివస్త్రం చేసి ఓకే.
ఇక్కడ నాకు స్ట్రైట్ గా ఒక క్వశ్చన్ సార్, వివాహేతర సంబంధం అనేది ఆవిడకొక్కదానికే సంబంధించిన విషయం కాదు, మరి శిక్ష ఆవిడకొక్కదానికే వేశారు.
హ్మ్. కాదు.
ఇప్పుడు మనం అనుకుంటున్నట్టు ఈ అబ్బాయి ఇంకా కొంచెం ఏ చిన్న ఏజ్ లో ఉన్నాడు, సమాజాన్ని చూడలేదు, మీరు అన్నారు సమాజాన్ని చూడలేదు, తనకు సమాజం మీద అవగాహన లేదు.
హ్మ్. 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 హ్మ్.
ఆల్రెడీ సమాజం మీద అవగాహన ఉన్న కొంతమంది పెద్దలు ఆ స్త్రీని చెట్టు కట్టేసి వివస్త్రం చేసి కారం పెట్టడం, అసలు దీనికి దీనికి శిక్షలు ఉండవా?
హ్మ్. నిజంగా ఇలాంటి ఒక సంఘటన ఏంటంటే సిగ్గుచేటు. సమాజం మొత్తాన్ని భ్రష్టు పట్టించే అంశాలు ఇవే. ఏంటంటే మనిషి తన విఘ్నత కోల్పోయి ప్రవర్తిస్తుండు. మనిషి నిజంగా వాడు మనిషి అనే ఆలోచనలో లేరు ఇప్పుడు చాలా వరకు. ఏంటంటే ఈ కుక్కలు బ్రతుకుతున్నాయి, జ- మ- నక్కలు బ్రతుకుతున్నాయి, వీళ్ళు బ్రతుకుతున్నారు అన్నట్లుగా అయిపోయింది. నిజంగా ఒక నిజం మీరు అన్నది కూడా వ్యాలిడ్ పాయింట్. ఇప్పుడు తప్పు జరగడం అనేది ఇద్దరు స్త్రీ పురుషుల మధ్య ఇద్దరి మీద ఆధారపడి ఉంటుంది. మరి అలాంటప్పుడు లైక్ ఇంకోటి ఏంటంటే ఆమె దళిత స్త్రీ అని చెప్పేసి వస్తుంది.
అవును,
అలాంటప్పుడు నువ్వు ఇప్పుడు ఆ అమ్మాయిని జాగ్రత్త చేసుకునేది ఏదో ఈ అబ్బాయి వాళ్ళ ఇప్పుడు ఎవడైతే వీడుండో వాడు వాడి భార్య వాడిని జాగ్రత్త చేసుకోమనాలి, వాడి తల్లిదండ్రులు వీడిని జాగ్రత్త చేసుకోవాలి. ఆ అమ్మాయి ఆ, ఆ జాగ్రత్త చేసుకోవాలి.
ఈ సోకాలు పెద్దలు ముందే ఆయన జాగ్రత్త చేసుకుంటే అయిపోయేది కదా.
ఇప్పుడు నీ బంగారం మంచిది లేక ఆ అమ్మాయి మీద పడి ఏడవడానికి అసలు నువ్వెవరు? సుప్రీంకోర్టే ఇచ్చింది వివాహేతర సంబంధం ఏ ఇబ్బంది కానంత వరకు అడ్డుగానంత వరకు మీకు తప్పే కాదని.
వాళ్ళిద్దరికి ఇష్టం ఉన్నంత వరకు.
ఆ వాళ్ళిద్దరికీ ఇష్టపూర్వకం జరిగింది. అవసరమైతే ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ కూడా ఇష్టమయ్యి జరుగుండొచ్చేమో. అలాంటప్పుడు నువ్వెవరు అమ్మ, నువ్వెవరమ్మా ఆ అమ్మాయి, మీరెవరు అసలు ఆ అమ్మాయిని వివస్త్రం చేయడానికి? అంటే మీరు మనుషులా పశువులా? మీ ఇంట్లో మీ అక్కకో చెల్లుకో అట్లా వివస్త్రం చేసి చెట్టుకు కట్టేసి కారం పోసి కొట్టి మర్మావయవాలలో కారం పెట్టడం అనేది ఎంత నీచమైన చర్య.
అసలు ఎక్కడ ఏ సమాజంలో ఉంది
నిజంగా ఎలాంటివన్నీ సుమోటోగా తీసుకొని వాళ్ళందరినీ ఉరిశిక్ష ఉరి ఆ అమ్మాయిని ఎవరైతే అట్లా వివస్త్రం చేశారో వాళ్ళందరికీ ఏంటంటే ఉరిశిక్ష తక్కువే. ఇంకా వాళ్ళకి వాళ్ళని సంఘ బహిష్కరణ చేసి వాళ్ళకి ఆధార్ కార్డులు తీసేసి వాళ్ళకి రేషన్ తీసేసి, నేను చెప్తున్నా. సో వాళ్ళు సమాజంలో ఇప్పుడు ప్రిజ అంటే ప్రిజనరీస్ ఎలా ఉంటారో వాళ్ళ సమాజంలోనే ప్రిజనరీస్ చేయాలి.
సో వాళ్ళ సమాజంలో వాళ్ళతో ఎవరు మాట్లాడుకోకుండా వాళ్ళ ఆధార్ కార్డు తీసేసి, గవర్నమెంట్ బెనిఫిట్స్ తీసేసి, వాళ్ళకి రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని రకాల హక్కులు తీసేస్తే తెలుస్తుంది వాళ్ళకి.
కానీ ఇక్కడ మనకి లాలో ఒకటి ఉంది కదా సార్, దళితుల్ని మనం ఎవరు కూడా అగ్రకులాల వాళ్ళు ఏం అనకూడదు, వీళ్ళు కేసు పెట్టచ్చు అని.
సో
అలా పెట్టాలి అనే విషయం ఈ అమ్మాయికి కానీ అమ్మాయి తరపు వాళ్ళకి కానీ తెలియక అది అలా ఆగిపోయిందా, లేకపోతే వీళ్ళ ఇన్ఫ్లుయెన్స్ పెద్దవాళ్ళదా,
అయితే పెద్దవాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ ఉందని మీరు చూసినట్లయితే అది కాంగ్రెస్ పెద్దలు ఎవరో చేస్తే, అంటే కాంగ్రెస్ పెద్దల సహకారంతో జరిగింది. అందులో ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళే కాబట్టి అక్కడ ఉన్న పోలీస్ స్టేషన్లో కూడా కేసు నమోదు చేస్తారో లేదో తెలియదు అని చెప్పి న్యూస్లో చదివాం. అంటే నేను ఏమంటున్నానంటే ఇక్కడ ఒక పార్టీకి ఆపాదించడం కరెక్ట్ కాదనేది నా ఉద్దేశం. సో అక్కడ సంఘటన జరిగినప్పుడు వాడు ఎవడైనా సరే, ఈవెన్ వాళ్ళు బీజేపీ అయినా, కాంగ్రెస్ పార్టీ అయినా, అదేవిధంగా బీఆర్ఎస్ అయినా, ఇంకొకటి బీఎస్పీ అయినా, ఎవడైనా సరే అక్కడ శిక్షార్హుడే.
పార్టీలకు అతీతంగా
పార్టీలు అసలు అతీతంగా యాక్షన్ తీసుకోవాలి. ఇక్కడ ఇందులో పోలీసులు ఏం చేస్తున్నారు? పోలీసులు ఏం చేస్తున్నారు అంటే ఇంత పెద్ద దారుణ అది చాలా లేటుగా బయటకు వచ్చింది మళ్ళీ.
ఇంత పెద్ద దారుణం బయట జరిగితే
అంటే అసలు నిజంగా సమాజంలో స్త్రీకి వాల్యూ నిజంగా తగ్గిపోతుంది, వీళ్ళే తీసేస్తున్నారు. సో ఇంకా నిజంగా ఈ దీన్ని ఎలా అభివర్ణించాలో కూడా నాకు అర్థం కావట్లేదు. యాజ్ ఏ అడ్వకేట్గా వీళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెడతారండి, అట్రాసిటీ కేసు అవుతుంది.
లా యాజ్ ఏ లాయర్గా అసలు ఏ కేసు పెట్టచ్చు సార్ వీళ్ళ మీద?
అదేవిధంగా విమెన్ మోడెస్టీ కిందకి వస్తుంది. వివస్త్రం చేసి ఇలాంటి రకరకాలుగా ఏంటంటే నాకు తెలిసి three twenty three, three twenty four ఇట్లా, అదేవిధంగా ఫైవ్ not six ఇలా రకరకాల కేసులు సెక్షన్లు అయితే వీళ్ళ మీద. సో దీని మీద వాళ్ళు ఖచ్చితంగా ఎట్లా లేదనుకున్నా సరే పదిహేను సంవత్సరం పద్నాలుగు సంవత్సరాలకి ఎబోనే శిక్ష పడుతుంది
ఖచ్చితంగా కేసు నమోదైతే మాత్రం
ఖచ్చితంగా. ఖచ్చితంగా కేసు చేయాలి, ఎందుకంటే పార్టీలు ఖచ్చితంగా చేయాలి. తప్పు ఎవరు చేసినా తప్పే. అది రాజుకైనా, ఇప్పుడు రాజుకైనా అదే రాజ్యాంగం, సేవకుడికైనా అదే రాజ్యాంగం.
సేవకుడికైనా అదే రాజ్యాంగం
సో ఇప్పుడు పరిపాలించే వాళ్ళుగా ఇప్పుడు పరి నాకు తెలిసి దీంట్లో సీఎం రేవంత్ రెడ్డి గారికి ఈ విషయం తెలిసి ఉండకపోవచ్చు మేబీ. సో ఎందుకంటే ఆ స్థాయి వ్యక్తులు ఇప్పుడు చూ చూడండి చాలా మంది ఏం చేస్తుంటారు, ఇప్పుడు నేనే ఉన్నా పలానా అడ్వకేట్ సుబ్బు సార్ నాకు తెలుసు అని చెప్పేసి ఒక క్రైమ్ చేస్తారు, దానికి నేను ఎలా బాధ్యుడిని?
కదా.
సో అది తప్పు. కాబట్టి ఒకవేళ వాళ్ళు కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పి నిజంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి అయినా సరే వాళ్ళు ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షించాల్సిందే. అది దానికి ఎవరు కూడా అతీతులు కాదు. అందులో ఎవరున్నా సరే ఖచ్చితంగా దళితుల మీద దాడులు జరిగినప్పుడు అందరూ ఏకమవ్వాలి, అన్ని రకాల ఈ సామాజిక వర్గాలు ఏకమై న్యాయం చేయాలి. అప్పుడే కదా సమాజానికి భయం వస్తుంది, అరే ఎవరిని ఏదన్నా సరే ఖచ్చితంగా ఇది చట్టపరం మనిషికి జరిగింది.
ఇక్కడ అసలు వర్గం వర్ణం లేదు, మనిషికి జరిగిన
అదే నేను ఏమంటున్నానంటే నిజంగా దళితులు కూడా ఈ భారతదేశంలో చాలా వివక్షతకు గురవుతున్నారనేది నా ఉద్దేశం. ఎందుకంటే వాళ్ళకి అన్ని విషయాల్లోనూ అన్యాయమే జరుగుతుంది. ఏ ప్రభుత్వం మారినా, ఎన్ని గవర్నమెంట్లు మారినా ఎప్పటికీ వాళ్ళపైన చిన్న చూపే చూస్తున్నారు వాళ్ళని. చూడండి, మీరు దళితులకు ఇచ్చే ప్రాధాన్యత ఎక్కడ ఉంటుందంటే, దళితులు not only దళితులు, బీసీలకైనా సరే, ముఖ్యంగా అదేవిధంగా గిరిజనులకైనా సరే రిజర్వ్డ్ సీట్లు తప్ప వాళ్ళకి ఏ సీట్లు మిగతా ఇవ్వరు. మిగతా ఎన్ని అంటే అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళే ఉంటారు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కోటాల్లో, తర్వాత బీసీ కోటాలలో కొన్ని నియోజకవర్గాల్లో రిజర్వ్డ్ పోస్టులు ఉంటాయి. సో వాటికి వాళ్ళే పెడతారు తప్ప ఈ మిగతా వాటిలలో మాత్రం దళితులను కానీ గిరిజనులు కానీ పెట్టరు.
అవును
అంటే చూడండి, ఇప్పుడు ఏ పార్టీ అయినా సరే మోసం చేస్తుంది. నాకు సరే అదే నేను ఏమంటానంటే, ఎందుకు మీరు పెట్టరు?
అవును,
దళితులకు ఎందుకు పెద్దపీట వేరు? ఎందుకు గిరిజనులకు పెద్దపీట వేరు? ఎందుకు బీసీలకి పెద్దపీట వేరు? వాళ్ళకి రిజర్వేషన్ రిజర్వ్డ్ ఉన్న సీట్లు తప్ప మిగతా సీట్లలో మిగతా ఎందుకు ఎందుకు కల్పించట్లేదు?
మిగతా ఎక్స్ట్రా సీట్లలో వాళ్ళకి అవకాశం కల్పించవచ్చు కదా,
ఒకవేళ ఒకవేళ వాళ్ళు గెలిచినా సరే వాళ్ళు దాదాపుగా చాలా స్థాయిల వరకు ఏ ఇప్పుడు చాలా తక్కువ. బీఆర్ఎస్ గవర్నమెంట్లో అయితే ఇంకా దరిద్రం, ఇంకా కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా గొప్పగా పనిచేస్తుంది. బీఆర్ఎస్ గవర్నమెంట్ అయితే చాలా దారుణం. అందులో దళితులు ఎవరు కూడా ముఖ్యమంత్రి మినిస్టర్లు అయింది చాలా తక్కువ, పెద్ద పెద్ద క్యాడర్లో ఉన్నది చాలా తక్కువ. సో అసలు సీఎం కేసీఆర్ గారికి అసలు దళితులు అంటేనే పడదు.
వాళ్ళకి అక్కడ దాకా అవకాశం ఉంది.
ఇంకా రేవంత్ రెడ్డి గారు ఇంకా చాలా నయం. ఆయన మొన్న జరిగినటువంటి ఏబిసిడి వర్గీకరణకు సంబంధించి ఢిల్లీలో జరుగుతున్నటువంటి వాదనలు నిన్నటితోనే ముగిసినాయి. సో ఆయన ఖచ్చితంగా మంచి ఒక అడ్వకేట్ని తెలంగాణ తరపున తన వాదనలు ప్రభుత్వం తరపున పెట్టి వర్గీకరణకు అనుకూలంగా స్పందించారు. వర్గీకరణ అనే అంశం కూడా చాలా గొప్ప విషయం. ఎందుకంటే సామాజిక న్యాయం అనేది ప్రతి ఒక్కరికి రిజర్వేషన్ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకంటే ఏబిసిడి వర్గీకరణ అనేది ఒక గొప్ప అంశం. ఎందుకంటే దాంట్లో ఉన్న ఎస్సీలోనే సబ్ క్యాస్ట్, ఒక ఎస్సీలో ఉన్న యాభై మూడు ఉపకులాలకి అందరికీ న్యాయం జరుగుతుంది. దాన్ని justice Usha Mehra committee commission కానివ్వండి, తర్వాత జస్టిస్ రామ చంద్ర రామచంద్రం కమిషన్ కానివ్వండి, తర్వాత ఇంకా రకరకాల కమిషన్స్ ఉన్నాయి. సో ఇలాంటివన్నీ కూడా ఏంటంటే దానికి సపోర్ట్ చేస్తాయి. ఒక కమిషన్ ఇచ్చే రిపోర్టు నిజంగా అంటే వాస్తవానికి దగ్గరగా ఉంటే మాత్రమే వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు.
ఇప్పుడు ఈ కేసులో తీసుకుంటే సార్, ఇది సోషల్ మీడియాలో వచ్చి న్యూస్ లో వచ్చినా కూడా మరి ఇంతమందికి సమాజానికి తెలిసిన విషయం పోలీసులకు తెలియలేదంటారా?
ఖచ్చితంగా తెలిసే ఉంటుందండి, తెలిసే ఉంటుంది. దాని వైపున ఖచ్చితంగా అటువైపు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటుందండి.
మరి చట్టం ఎందుకు స్పందించలేదు?
ఏంటంటే ఒక విషయం ఏంటంటేనండి, పోలీసులు దగ్గర ఉన్నటువంటి మైనస్ ప్లస్లు చెప్తాయి. ఈరోజు వాళ్ళు ఏంటంటే బాగా ప్రౌడ్గా బిహేవ్ చేస్తారు. బాగా ఇంకోటి ఏంటంటే వాళ్ళకి బాగా పొగరు ఉంటుంది. బాగా ఏంటంటే వాళ్ళకి ఏదో కిరీటం వచ్చి నెత్తి మీద పడిపోయినట్టు చేస్తారు. బాగా అందరినీ ర్యాష్గా మాట్లాడుతుంటారు. ఫస్ట్ వాళ్ళని అలాంటి వాళ్ళని అందరినీ జాబులోంచి తీసేయాలి, వాళ్ళు పొగరు దించాలి. రెండోది ఏంటంటే తప్పు జరిగినప్పుడు వాళ్ళు మనిషిగానే ఆలోచిస్తారు. అరే ఇది తప్పు, ఖచ్చితంగా మనం ఇలాంటి విషయాల్లో మనం యాక్షన్ తీసుకోవాలి అని చెప్పి వాళ్ళు ఖచ్చితంగా ఎఫ్ఐఆర్ అనేది నమోదు చేస్తారు. వాళ్ళ దగ్గర ఉన్న గుడ్ బ్యాడ్ ఇదే. వాళ్ళు ఏంటంటే ఫస్ట్ ప్రౌడ్గా అహంకారం బాగుంటుంది పోలీసులకి. ఏ పోలీస్ అయినా తెలంగాణ స్టేట్ పోలీసులు కానివ్వండి, ఇంకా ఆంధ్ర పోలీసులకి ఇంకా అహంకారం ఉంటుంది. సో వాళ్ళకి కానివ్వండి, పోలీసులు ప్రతి ఒక్కడికి అహంకారం ఉంటుంది. అది కానిస్టేబుల్ దగ్గర నుంచి ఐపీఎస్ ఆఫీసర్ వరకు కూడా అందరికీ అహంకారం. వాళ్ళు ఏంటంటే మేము వాళ్ళే ఏదో రాజులు, వాళ్ళు ఏదో కింగ్లు, వాళ్ళు ఏదో సమాజాన్ని పోషిస్తున్న లాగా ఫీల్ అవుతారు. ఆ విషయంలో మాత్రం రోలర్స్ లాగా పోలీసులు హండ్రెడ్ పర్సెంట్ ఆ విషయంలో హండ్రెడ్ పర్సెంట్కి టూ హండ్రెడ్ పర్సెంట్ రాంగ్.
రూలర్స్
వాళ్ళు అందరి మీద చేయి చేసుకుంటుంటారు పబ్లిక్ కానీ. సో అలాగే వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి వాళ్ళని కూడా జైళ్ళలోకి పంపించాలి. సో ఇంకా వాళ్ళ దగ్గర ఉన్న గుడ్ క్వాలిటీ ఏంటంటే సంఘటన జరిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఆ ఎగ్జాక్ట్గా పోలీసే క్రైమ్ చేసి ఉన్నా సరే వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవడంలో మాత్రం నెంబర్ వన్. ఆ విషయంలో వాళ్ళని మెచ్చుకోవచ్చు.
మరి ఇప్పటిదాకా ఫర్ ఎగ్జాంపుల్ సార్ ఇప్పుడు మనం అన్నట్టు
అయితే నాకు తెలిసి దాని మీద ఎఫ్ఐఆర్ అయ్యే ఉండొచ్చండి. ఎందుకంటే సమాజంలో న్యూస్గా స్ప్రెడ్ అయింది, సమాజంలో చాలా మందికి అవగాహన వచ్చింది, చాలా మంది అంటే దీని గురించి స్పందించబోతారు. ఈ న్యూస్లో వచ్చిందంటే ఇది ఖచ్చితంగా సమాజానికి తెలుస్తుంది.
జనానికి తెలుస్తుంది,
సమాజానికి తెలిసినప్పుడు ఖచ్చితంగా ఎందుకు అక్కడ ఎఫ్ఐఆర్ అవ్వలేదు అని చెప్పేసి చూస్తే అప్పుడు ఒకవేళ నిజంగా అక్కడ కాంగ్రెస్ వాళ్ళు నాయకులు అంటే చోటమోట నాయకులు, అది పెద్ద పెద్ద నాయకులకి తెలిస్తే వాళ్ళు మాత్రం ఊరుకోరు. వాళ్ళు ఎవడు చోటమోట గల్లీ గల్లీ లీడర్స్ అయి ఉంటారు. వాళ్ళు చేస్తే మాత్రం బీఆర్ఎస్ వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు ఖచ్చితంగా తీసుకొస్తారు కదా. ఒకవేళ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒకవేళ బీఆర్ఎస్ చేస్తే కాంగ్రెస్ తీసుకొస్తుంది. చూడండి, నేచర్ కొన్న గొప్ప లక్షణం ఏంటంటే తప్పు ఎక్కడ జరిగినా సరే దాన్ని సమాజం మీదకు తీసుకొస్తుంది. నేచర్ కొన్న గొప్ప లక్షణం అది. అంటే తప్పు ఎప్పుడు కూడా దాగదు, అది మనం బయటకు వస్తుంది ఖచ్చితంగా, దాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు.
బయటకు వస్తుంది,
సో కాబట్టి తప్పు అనేది బై బర్త్గానే దానికి బయటకు వచ్చే లక్షణం ఉంది.
బయటకు వచ్చే లక్షణం. ఇప్పుడు మీరన్నట్టు వాళ్ళు ఎఫ్ఐఆర్ ఫైల్ చేస్తే okay sir, in case file చేయకపోతే లాయర్గా అంటే లా తరపు నుంచి, న్యాయం తరపు నుంచి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చా?
ఫైల్ చేయకపోతే పోలీసుల మీద ఖచ్చితంగా, అదే విధంగా పోలీసులను కూడా పార్టీ చేయొచ్చు. ఎందుకంటే ఆ పోలీసుల మీద కూడా కేసు ఫైల్ చేయొచ్చు.
అదే పోలీసుల మీద,
ఎందుకంటే ఒక జాబ్ నీ జాబుని అంటే ఖచ్చితంగా నువ్వు జాబ్ నెగ్లిజెన్సీయే కదా.
పబ్లిక్ సర్వెంట్ కదా.
ఆ నువ్వు పబ్లిక్ సర్వెంట్ అయ్యి ఉండి నువ్వు ఎలా ఎఫ్ఐఆర్ చేయకోకుండా ఉంటావు? పోలీస్ యాక్ట్ అప్లికేబుల్ అవుతుంది వాళ్ళకి. So police act applicable అవుతుంది, వాళ్ళు కూడా సస్పెన్షన్ అవుతారు, వాళ్ళకు కూడా ఫైన్లు ఉంటాయి.
okay
అది వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చేస్తే మాత్రం వాళ్ళు కూడా జైలుకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. కానీ ఖచ్చితంగా ఎలాంటి సంఘటనలు జరిగినప్పుడు పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా, లీడర్లకు అతీతంగా పోలీస్ అనేవాడు డ్యూటీ చేయాలి, అది వాళ్ళ బాధ్యత. ఎందుకంటే సమాజంలో ఇప్పుడు ఎవరైనా సరే నిజంగా క్రైమ్ రేటు మనం ఒక విషయంలో మాట్లాడుకోవాల్సింది ఏంటంటే క్రైమ్ రేటు తగ్గడానికి కానీ, లేదంటే ఎవరన్నా దొంగతనం చేసినా ఇంకేమన్నా రకరకాల ఫ్రాడ్స్ చేసినా పోలీసులకు భయపడతారు. అదొకటి మంచి క్వాలిటీ. ఇక మిగతావన్నీ పోలీసుల విషయాల్లో తెలిస్తే వాళ్ళకి బాగా ఈగోయిస్టిక్లు ఉంటారు, బాగా రకరకాలుగా ఉంటారు. అక్కడ వరకు ఎందుకంటే మల్కాజ్గిరి పి మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్లో ఎస్ఐ సతీష్ అని ఉంటాడు. అతను ఒక త్రీ ఫిఫ్టీ ఫోర్ డి కేసులో ఒక అబ్బాయి దగ్గర పదివేల రూపాయలు లంచం తీసుకుంటే ఇప్పుడు స్టిల్ ఆయన అక్కడే ఉంటుండు, సతీష్ అని చెప్పేసి S I Malkajgiri police station.
Okay
So దాంట్లో ఉంటాడు. పదివేల రూపాయలు లంచం తీసుకుండు. తీసుకుంటే ఆ కేసులో నేను మీకు హెల్ప్ చేస్తా, మీకు అనుకూలంగా నేను ఛార్జ్ షీట్ రాస్తా, అది రాస్తా, ఇది రాస్తా అని చెప్పేసి అని చెప్పేసి వాళ్ళ దగ్గర తీసుకుండు. కానీ అతను ఏం చేయలేదు. సో వీళ్ళందరూ వెళ్ళి ఆయన ఆయన అడిగితే ఆయన భయపడిపోయి ఆ అమ్మాయిని కాంప్రమైజ్గా తీసుకురావడానికి వెళ్ళిండు. వాస్తవానికి అక్కడ జరిగిన సంఘటన లేదు, ఆ అమ్మాయి కావాలని ఉద్దేశపూర్వకంగా ఆ అబ్బాయి మీద కేసు పెట్టింది. సో దాంట్లో నేను కాంప్రమైజ్ చేస్తా, నేను ఆ అమ్మాయితో మాట్లాడతా అని చెప్పి పదివేల రూపాయలు లంచం తీసుకుండు.
ఓకే
సో ఏం చేయలేదు. ఆ కేసు నా దగ్గరకు వచ్చింది. నేను హైకోర్టులో క్వాష్ చేసి వాదించి చేసేటప్పుడు నేను ఇక క్వాష్ వరకు ఎందుకు, ఆయన ఎట్లాగో ఎస్ఐ పదివేలు లంచం తీసుకుండు కదా, సరే మాట్లాడి నేను సెట్ చే అని అంటే మాట్లాడి నేను ఆ అమ్మాయిని కాంప్రమైజ్కి తీసుకొస్తారేమో మాట్లాడదాం, సెట్ చేయడానికి ప్రయత్నం చేద్దాం అని చెప్పి నేను అతనితో మాట్లాడడానికి వెళ్తే ఆయన చాలా ర్యా ర్యాష్గా రూడ్గా మాట్లాడినారు మొన్నే ఒక మూడు నెలల క్రితం. ఎక్కడే
నువ్వేంటి చెప్పేదని
అట్లా అంటే పోలీసులు లంచాలు తీసుకోవటమే కాకుండా ఇట్లా లంచాలు తీసుకొని కూడా ధైర్యంగా వాళ్ళు సమా సమాజంలో తప్పును చాలా ధైర్యంగా చేసేది ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు పోలీసులే.
ధైర్యంగా, తప్పును కూడా ధైర్యంగా.